అంటే ఈ నెలాఖరులోగా మొత్తం నామినేటెడ్ పోస్టులు అన్నీ కూడా రిలీజ్ చేసేస్తామని చెప్పేసి నారా లోకేష్ గారు నెల్లూరులో ప్రకటించడం జరిగిందండి. నెల్లూరులో ఉత్తమ కార్యకర్తల సమావేశం నిర్వహించినప్పుడు మరి రాష్ట్రంలో చాలామంది కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలు ఎదురు చూస్తూ ఉన్నారు ఈ నామినేటెడ్ పోస్టుల కోసం దరఖాస్తు చేసుకుని మరి మాకు పని వద్దేమో మాకు పని వద్దేమో అని ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఆయన ఒక దాన్ని ఏమంటారు ఒక సమాచారం ఇచ్చారు. ఈ నెలాఖరికి అటు ఏఎంసీ కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏదైతే నామినేటెడ్ పోస్టులు మిగిలాయో ఇవన్నీ కూడా ఇచ్చేస్తామని చెప్పేసి అనేసి ఆయన ఇంకో మాట అన్నాడు. నామినేటెడ్ పోస్టు విషయంలో మా దగ్గర పక్కా సమాచారం ఉంది. అసలు సుసలైన కార్యకర్త ఎవరు, గత వైసీపీ ప్రభుత్వంలో మన పార్టీ వెంట పెట్టుకుని మన పార్టీ కోసం త్యాగాలు చేసి వైసీపీ ప్రభుత్వంతో కేసులు పెట్టించుకున్నవాడు ఎవరు, ప్రభుత్వం వచ్చిన తర్వాత సభ్యత్వం పొందిన వాళ్ళు ఎవరు, పూర్వం నుంచి సభ్యత్వం తీసుకున్న వాళ్ళు ఎవరు, ఒకవేళ పూర్వం నుంచి సభ్యత్వం ఉన్నా ఏదో మంగళగిరి పార్టీ ఆఫీస్కి వచ్చి పెద్దలను కలిసి వాళ్ళకు నమస్కారం పెట్టి నియోజకవర్గంలో ఎవరితోటి సత్సంబంధాలు లేకుండా, నియోజకవర్గంలో ఎవరితోటి ఎటువంటి మాటామంతి లేకుండా మంగళగిరికే పరిమితమైన వాళ్ళు ఎవరు, నియోజకవర్గంలో ఉండి పార్టీ కోసం పార్టీ శ్రేయస్సు కోసం అహర్నిశలు కష్టపడే వాళ్ళు ఎవరు, ఇలాగా అనేక కోణాల్లో మా దగ్గర పక్కా సమాచారం ఉంది. ఈ సమాచారానికి తోడు ఐవీఆర్ఎస్ కాల్స్ కూడా మేము పెడతాం. ఎవరికన్నా మార్కెట్ కమిటీ కావాలా, ఐవీఆర్ఎస్ కాల్స్ పెడతాం. ఇంకా ఏదైనా స్టేట్ లెవెల్లో చైర్మన్ కావాలా, ఐవీఆర్ఎస్ కాల్స్. స్టేట్ లెవెల్లో డైరెక్టర్ కావాలా, ఐవీఆర్ఎస్ కాల్స్. ఇలాగా ఏ పోస్ట్ కావాల్సిన సరే ఐవీఆర్ఎస్ కాల్స్ పెట్టి ఆ కాల్స్లో ఎక్కువ ఓటింగ్ ఎవరికి వస్తే వాళ్ళు మేము ఎంపిక చేసుకుంటాం. ఆ ఐవీఆర్ఎస్ కాల్స్ కూడా ఎవరికి పెడతామంటే మా దగ్గర మేము ముందు ఏదైతే చెప్పానో ఇవన్నీ కూడా ఈ అన్ని క్వాలిటీస్ ఉన్న వాళ్ళని మేము ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తాం. ఈ ఆ తర్వాత ఈ ఐవీఆర్ఎస్ కాల్స్లో ఎక్కువ ఓటింగ్ వచ్చినప్పుడు మేము పదవి ఇచ్చేస్తాం అని చెప్పేసి చాలా క్లియర్గా ఆయన అనౌన్స్ చేయటం జరిగింది. అదే ఎందువల్లంటే అది అనౌన్స్ చెయ్యాలి, చాలామంది నిరీక్షిస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరూ నామినేటెడ్ పోస్టే అంటున్నాడు ఈ మధ్యకాలంలో. పార్టీకి ఓటేస్తే చాలు నాకు పదవి కావాలని అంటాడు. మీరు ఏం చేశారంటే నేను ఎప్పటి నుంచో టీడీపీ అండి అంటాడు. ఆ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అతను ఎక్కడా కనపడలేదు. నారా లోకేష్ గారు యువగళం చేసినప్పుడు అతను ఎక్కడా కనపడలేదు.
ఆ వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు సైలెంట్ అయిపోవటం, అవసరమైతే ఇండైరెక్ట్గా వైసీపీతో చట్టపట్టాలు వేసి తిరగటం. ఇవాళ పార్టీ వచ్చే అబ్బాయి లేదు నేను ఎప్పటి నుంచో టీడీపీ అంటాం. కొంతమంది ఉన్నారు వీళ్ళు మంగళగిరికి అంకితం. అక్కడ ఆ పార్టీ పెద్దల్ని ఓ నమస్కారం పెట్టడం, మళ్ళీ అటు నుంచి అటే వాళ్ళకి ఇతరత్ర ఏదైనా పనులుంటే అక్కడ పోవటం, అక్కడ పనులు చేసుకోవటం, మళ్ళీ వారానికో పదిహేను రోజులకో మంగళగిరి రావటం, అక్కడి నుంచి సిఫార్సులు పైరవీలు చేయించుకోవటం, లోకల్ ఎమ్మెల్యేకి అవసరమైతే ఫోన్లు చేయించుకోవటం, ఇదొక టైప్. ఇవన్నీ లోకేష్ గారు గుర్తించారు, గమనించారు. ఆయన ఒకటే పెట్టుకున్నాడు అప్పుడు, ఆయన ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఏంటి, అసలు సిసలైన స్వచ్ఛమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి మట్టుకు మాత్రమే నామినేటెడ్ పోస్టులో అవకాశం ఇవ్వాలి. అది నియోజకవర్గ స్థాయి అయినా సరే, స్టేట్ లెవెల్ చైర్మన్ అయినా సరే, డైరెక్టర్ అయినా సరే, వైస్ చైర్మన్ సరే, ఏదైనా సరే అతను ప్యూర్లీ టీడీపీ నాయకుడై ఉండాలి, తెలుగుదేశం పార్టీ కోసం అంకిత భావంతో పనిచేసేవాడై ఉండాలి, వైసీపీని సంపూర్ణంగా వ్యతిరేకించేవాడై ఉండాలి. ఇప్పుడు కాదండోయ్, వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు కూడా తన గళాన్ని అప్పుడు వినిపించేవాడు కూడా ఉండాలి. అటువంటి వాళ్ళకి పదవి పార్టీ సిద్ధం చేసింది. ఈ నెలాఖరిని టోటల్గా లిస్టు రిలీజ్ కానుంది. Thank you.